అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నారికేల దీపాన్ని ఎలా వెలిగిస్తే మనకి శివానుగ్రహం కలుగుతుంది, అలానే దీపం కొండకెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలని, బియ్యాన్ని, అలానే పువ్వులను ఏమి చెయ్యాలో ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. ఆల్రెడీ నేను వీడియో అయితే అప్లోడ్ చేశానండి ఈ నారికేల దీపం ఎలా వెలిగించాలో. కాకపోతే చాలామంది డౌట్స్ అనేది నాకు కామెంట్ చేస్తున్నారు. అందుకోసం ఈ వీడియోలో ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేద్దామని మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ దీపాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ కార్తీక మాసంలో వెలిగించండి. ఈ దీపం వెలిగించేటప్పుడు ముందుగా మనము శివుడి పూజ అనేది తప్పకుండా చేసుకోవాలండి. శివయ్యకి పూజ చేసిన తర్వాత ఒక కొబ్బరికాయని చక్కగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అంటే రెండు చిప్పలు వచ్చేలాగా ఒక కొబ్బరికాయని పగలగొట్టాలండి. ఆ తర్వాత ఒక కొబ్బరి చిప్పకి మూడు కళ్ళు అనేవి ఉంటాయి కదండి. ఆ మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో మాత్రమే ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి చిప్పకి ఉన్న మూడు కళ్ళనే మనము శివుడికి యొక్క త్రినేత్రాలుగా భావిస్తూ ఉంటాము. అందుకోసం ముందుగా ఒక ప్లేట్ని తీసుకొని చక్కగా ఆ ప్లేట్కి స్వస్తిక్ నామాన్ని వేసుకొని చక్కగా కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత ప్లేట్ నిండుగా బియ్యాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కొబ్బరి చిప్పను తీసుకొని దానికి 3 చోట్ల కానీ 5 చోట్ల కానీ గంధము కుంకుమతో బొట్లు పెట్టి ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ 3 చోట్ల మనము చక్కగా ఈ విధంగా దీపం అనేది వెలిగించుకోవాలండి. మూడు కళ్ళు ఉన్న చిప్పలో దీపం వెలిగించిన తర్వాత మరొక కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలని చక్కగా నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం వెలిగించి మరొక కొబ్బరి చిప్పలో నైవేద్యం సమర్పించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత చక్కగా దీపాన్ని పుష్పాలతో అందంగా అలంకరించి పసుపు, కుంకుమ, అక్షింతలు అలానే ధూపం అనేది వేసుకోవాలండి. దీపం అనేది కొండకెక్కిన తర్వాత ఏమి చెయ్యాలో కూడా తెలుసుకుందాము. నారికేల దీపం కొండకెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలని, దీపం చుట్టూ ఉన్న పువ్వులని, అక్షింతలని ఎవ్వరూ తొక్కకుండా ఉన్న చోటు మాత్రమే వెయ్యాలి. అలానే మనకి నది గనక అందుబాటులో ఉంటే నదిలో అయినా, బావిలో అయినా, చెరువులో అయినా వేయవచ్చు. కానీ ఎవరైనా తొక్కే ప్రదేశంలో వేయమాకండి. అలానే ఈ ప్లేట్లో ఉన్న బియ్యాన్ని చక్కగా పొంగలిగా చేసుకొని మనము చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి చక్కగా ప్రసాదంగా అందరికీ మనం పంచిపెట్టాలండి. ముందుగా మనం స్వీకరించిన తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచిపెట్టాలి. ఈ కార్తీక మాసంలో శివుని అనుగ్రహం పొందటానికి చాలా సులువమైన మార్గమే ఈ నారికేల దీపం అండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా కూడా మనము ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ కార్తీక సోమవారాలు గనక మనం ఈ దీపాన్ని వెలిగిస్తే మనకి రెట్టింపు ఫలితాలు అనేవి లభిస్తాయండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ విధంగా నారికేల దీపాన్ని వెలిగించండి. చాలామంది ఒక సందేహాన్ని చెప్తున్నారండి. అది ఏమిటంటే ఈ కొబ్బరి దీపం పెట్టేటప్పుడు మనం ఒక ఒత్తితో దీపం అనేది పెట్టకూడదా అని అడుగుతున్నారు. లేదండి, ఈ నారికేల దీపాన్ని మనము శివుడికి ఉన్న మూడు కళ్ళకి స్వరూపాలుగా ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కాబట్టి కొబ్బరి చిప్పలో మూడు ఒత్తులతో చక్కగా ఈ విధంగా మూడు చోట్ల దీపాన్ని అనేది వెలిగించుకోవాలండి. అలానే ఇంకొక కొబ్బరి చిప్పలో తప్పకుండా నైవేద్యం అనేది సమర్పించాలి. ఈ విధంగా చేస్తేనే పరిపూర్ణంగా నారికేల దీపం వెలిగించిన ఫలితం అనేది కలుగుతుందండి. అలానే ఈ నారికేల దీపం వెలిగించే ముందు చక్కగా శివుడి పూజ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఈ విధంగా పూజ చేసుకోవాలండి. శివుడి పటం ముందు చక్కగా ఇలా దీపం పెడితే స్వామివారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.